శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి స్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఆత్మస్వరూపులారా, అందరికీ నా ఆత్మీయ వందనం. మనం Milarepa గారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. కొన్ని వీడియోలు పోస్ట్ చేయడం కొంచెం ఆలస్యం అవుతుంది. ఈ లోపల పెట్టిన వీడియోస్ని చూస్తూ ఉండండి. మీకు ఆ జ్ఞానం నచ్చినట్లయితే మీ స్నేహితులకు కూడా దాన్ని అందించేందుకు షేర్ చేస్తూ ఉండండి. మీకు బాగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సరే, ఇక Milarepa గారి జీవితంలోకి మనం వెళ్ళైతే ఎక్కడి దాకా వచ్చాం మనం? ఆయన గురువు గారి దగ్గర నుంచి వీడ్కోలు తీసుకొని తను స్వప్న సందేశంలో కనిపించినటువంటి ఆ తల్లిని అందరినీ కలవాలనేటువంటి తపనతో ఆయన బయలుదేరడం గురించి మనం తెలుసుకున్నాం. ఆయన అలా బయలుదేరిన ఆయన గోగ్డను కలిసి తర్వాత వస్తూ వస్తూ ఆయన ప్రాణాయామము చేసుకుంటూ సాధన చేస్తూ గంటల గంటల ధ్యానంతో తను అతి త్వరగా మూడు రోజుల్లో ఆ యొక్క కొండ గుహల్ని, కొండ కోనల్ని దాటుకుంటూ, ఆ గుట్టల్ని అన్నిటిని దాటుకుంటూ ఆ దూరాన గల కోన చిట్ట చివర అంటే వాళ్ళ గ్రామానికి చేరువలో ఉన్నటువంటి కొండ దగ్గరికి చేరుకున్నారట Milarepa గారు. చేరుకున్నాక దూరం నుంచి చూస్తే ఆయన ఇల్లు కనిపిస్తూ ఉందట. సరే, పొగులు వెళ్తే ఎవరన్నా నన్ను తన్ను గుర్తుపడతారేమోననేటువంటి ఆలోచనలతో ఉంటే అక్కడ గొర్రెలు కాసుకునేటువంటి ఒక యువకుడు కనిపిస్తే యువకుడిని అడిగాట, అది ఆ ఇల్లు ఎవరిది, ఇల్లు ఎవరిది అంటే ఒక్కసారిగా పలానా ఇల్లు ఎవరు అది ఏంటి అని అడిగితే ఆయనకు అనుమానం వస్తుందేమోననేటువంటి ఆలోచనలతో అడుగుతాడట. అన్నీ అడిగి వాళ్ళు ఆ ఇంట్లో వీళ్ళుంటారు, ఈ ఇంట్లో వీళ్ళుంటారు, వీళ్ళ ఇంట్లో వీళ్ళుంటారు అన్నీ చెప్పి చెప్పిన తర్వాత ఈయన అడుగుతాడట, నాలుగు ఎనిమిది నెంబరు గల ఇల్లు ఎవరిది, దాంట్లో ఎవరుంటున్నారు ఏంటి అని. అప్పుడు ఆయన చెప్తారు, ఆ ఇల్లు ఇంట్లో ఇప్పుడు ఎవరూ నివసించట్లేదు, అది పాడు పడిపోయింది, ఆ ఇంట్లో ఉన్న ఆవిడ చనిపోయింది, ఆ కూతురు ఎవరు తనకు దిక్కులేక బజార్లు పట్టేసి అంటే అడుపు విషయం ఎత్తుకుంటూ తిరుగుతుంది, తను చూసుకునే వాళ్ళు లేక ఇక ఆ ఇంట్లోకి ఎవరన్నా వెళ్ళాలి అని అనుకున్నా ఆ ఇంటి కుర్రవాడు కూడా తాంత్రిక విద్యలు నేర్చుకుంటూ ఎక్కడికో వెళ్ళిపోయాడట. అతను వచ్చి ఏమన్నా ఇబ్బంది పెడతాడేమో అనే భయంతో ఎవరు కూడా ఆ ఇంటి వైపు చూడడం మానేశారు. అందులో ఆ ఇంటి వైపు దెయ్యాలు ఆ ఇంటి గురించి చాలామంది పలు పలు కథనాలను వెల్లడి చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడో చిన్నప్పుడు వడగళ్ళు వాన పడి ఆ యొక్క ఆ ఇంట్లో ఉన్న ఆమె కొడుకు ఇక్కడ గ్రామస్తులందరినీ ఇబ్బంది పెట్టాడట, ఇలా చెప్పుకుంటూ ఉంటారు అని చెప్పి చెప్పాడనమాట. నీవు వెళ్ళగలిగితే వెళ్ళు, అక్కడ కొన్ని పుస్తకాలు అవి ఇవి ఉంటాయని చెప్పి కూడా ఇవి కూడా అతనికి చెప్పడం జరుగుతుంది. సరే అని చెప్పి బాధపడతాడు. ఎట్లా ఇప్పుడు వెళ్తే అందరూ గమనిస్తారని చెప్పి ఒక కొండ ఒక దొంగకొని చీకటి పడ్డ తర్వాత ఆ ఊర్లోకి వెళ్తాడనమాట. వెళ్ళి ఆ ఇంట్లోకి వెళ్తే అంతా గాఢాంధకారమైన చీకటి. ఆ చీకట్లో అంతా పెంకులు అన్నీ కూడా రాలిపోయి అంతా ఇదిగా ఉంటుంది. ఆ ఇంటిగా ఉంటే అక్కడక్కడ అంతా పాచి పట్టిపోయి, అంటే వర్షానికి ఎన్ని నీళ్లు పడి చేసి పాచి పట్టి అరమరలో పుస్తకాలు కూడా చాలా వరకు ఇదైపోయాయన్నమాట. వాటి అట్టల మీద చెమ్మ వల్ల వచ్చినటువంటి పాచితో వచ్చినటువంటి ఆ పచ్చదనం అలుముకొని పోయి ఉంటుందంట. సరే, ఎటు చూసినా ఎలుకలు కలుగులు ఇలా ఉంటూ ఉంటా. ఒరే, ఒకప్పుడు ఈ గ్రామంలోనే అత్యంత వైభవపేతంగా ఉన్నటువంటి ఈ గృహము ఈరోజు ఇటువంటి స్థితికి చేరుకుంది అని చెప్పి అనుకుంటూ ఆ ఇంట్లో తిరుగుతూ ఉంటాడన్నమాట. తన కళ్ళ కాళ్ళకి ఏదో తగిలినట్లుగా ఉంటే ఏమిటని ఆ చీకట్లో తముడుతాడంటండి. అసలు ఎంతటి ఘోరాతి ఘోరమైనటువంటి ఇదో అది. కానీ ఎముకలు అది ఇది ఇంకెవరు, అతని తల్లి. చూడండి ఎంతటి హృదయ విదారకమైన సన్నివేశం కదా అది. అన్ని రోజులు ఆ తల్లి కోసం అని చెప్పి తాంత్రిక విద్యలకు వెళ్ళి, ఆ తాంత్రిక విద్యల నుంచి తను ఉపాసనకు వెళ్ళి, ఉపాసనకి వెళ్ళిన తర్వాత ఆ వచ్చిన స్వప్న సందేశంలో నుంచి మళ్ళీ తల్లిని కలుసుకోవాలని వస్తే ఏ లేకుండా అనాది శవం అంటారు కదా, అనాదిగా అంటే అంత వైభవమైనటువంటి కుటుంబము ఎవరు ఏది దిక్కు లేకుండా శరీరాన్ని ఖననం కూడా చేయలేనటువంటి దుస్థితిలో ఉంటే అప్పుడు ఆ శరీర ఆ ఎముకల్ని అన్నీ చూసుకొని ఆడ పడిపోయి ఆ తల్లి అదే కపాలం ఉంటుంది కదా, ఆ కపాలం అనుకొని ఆ దాని మీద తల పెట్టుకొని ఎక్కులు పెట్టి ఎక్కులు పెట్టి ఏడుస్తూ ధ్యానంలోకి వెళ్ళిపోయారట Milarepa గారు. వెళ్ళిపోతే ఆ ధ్యానంలో అన్ని కొన్ని ఎన్ని రోజులు ఒక ఇంచుమించు మూడు నాలుగు రోజుల పైన అలానే ఆ ధ్యానంలో గడిపేస్తాడట. గడిపినప్పుడు అప్పుడు అతనికి ఆ ధ్యానంలో ఉన్నటువంటి దృశ్యాల్ని చూసి, అంటే తన తల్లి తన తండ్రి ఏ లోకాల్లో ఉన్నారు, ఎటువంటి స్థితుల్లో ఉన్నారు, వీళ్ళని ఎలా ఉత్తమ లోకాలకి పంపించవచ్చు అని చెప్పి తెలుసుకొని, సరే ఇప్పటిదాకన్నా కొద్దో గొప్పలో సం ఈ ఏమన్నా ఆశ ఉందేమో ఈ సంసారమైనటువంటి జీవితం పట్ల, ఇక్కడ నాకు ప్రాపంచికంగా నా భుక్తి కోసం కానీ దేనికైనా సంపాదిస్తూ బతకాలి, ప్రాపంచికత కోసం జీవించాలనేటువంటి ఆశ పూర్తిగా చనిపోయింది ఈ సన్నివేశాల వల్ల అని చెప్తాడనమాట ఆయన. చెప్పి అక్కడ ఇంకా సరే ఎతుకుతాడు, కొన్ని పుస్తకాలు ఇచ్చి తన చివరి బాధ్యతగా ఇంకా తల్లికి ఆ అస్థికలన్నీ ఏరుకొని ఊర్లో తన పూజారి ఉంటారు కదా, వాళ్ళ కుటుంబానికి ఉండే పూజారి దగ్గర ఇచ్చి వాటిని ఇచ్చేస్తామనే లెక్కలో అక్కడ ఉన్నటువంటి కొన్ని పుస్తకాలని బస్తా మూటేసుకొని ఆ తల్లి అస్థికలు తీసుకొని బయలుదేరేస్తాడు Milarepa గారు. బయలుదేరిన తర్వాత ఊరికి ఎక్కడో చిట్ట చివరిలో ఒక గ్రామం చిన్నగా ఎదుక్కుంటూ వెళ్తాడు. వెళ్ళి అడుగుతాడనమాట. అడిగితే అక్కడ పూజారి చనిపోయాడని చెప్తారు. వాళ్ళ వంశ పూజారి చనిపోయాడు, వాళ్ళ అబ్బాయి గారు ఇక్కడ ఊరికి ఎక్కడో చివర ఒక ఇంట్లో ఉన్నారు అని చెప్పి చెప్తే అక్కడికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆయనకి చెప్పి ఆయన కోసం అని దానికి క్రతువులు కావాల్సినటువంటి, ఇదిగోండి నా దగ్గర ఏమీ లేదు కాబట్టి ఇదిగో ఈ పుస్తకాల జ్ఞానాన్ని జ్ఞాన సంపదను మీరు తీసుకోండి అని చెప్పి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇవన్నీ అవసరం లేదు, మేము దాన్ని క్రతువులను పూర్తి చేస్తాము, మీరు ఉండండి అని చెప్పి ఆ క్రతువుల్ని చెప్పి ఆ పుస్తకాలు తీసుకునేందుకు భయపడతాడనమాట అతను. ఆ పుస్తకాలు తీసుకుంటే ఇతనికి వచ్చినటువంటి శాపాల్లో ఏదైనా తన కుటుంబానికి తగులుతుందేమోననే భయంతో ఫస్ట్ తిరస్కరిస్తాడు ఆ పూజారి. ఏమి కాదని చెప్పి తన సాధన మార్గాల్ని ముందర దానికైతే ఆ యొక్క తల్లి అస్థికల్ని అతులు చేసి ఆ ఏదైతే కర్మకాండాలు నిర్వహించాలో నిర్వహించేసి ఇంకా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసి ఇక నేను బయలుదేరుతాను, నేను సాధన చేసుకోవాలని చెప్తాడు. అప్పుడు ఆయన అన్నీ కూడా వాళ్ళ చిన్నప్పుడు విషయాలు కావచ్చు, ఆ కుటుంబం గురించి ఆ తల్లిదండ్రులు చెప్పుకున్న విషయాలు ఇవన్నీ ముచ్చటించుకుంటూ మీరు తాంత్రిక విద్యతో వెళ్ళినట్టు అప్పుడు ఈ కొన్ని ఒక సన్నివేశం చెప్తాడనమాట ఆయన. నువ్వు ఇక్కడే ఉండిపోవచ్చు కదా, ఇల్లు బాగు చేసుకొని చక్కగా దాన్ని అంతా చేసుకొని ఇక్కడే ఉండొచ్చు. జేసీ అనే అమ్మాయి నీకుతో నిశ్చితార్థమైంది కదా అమ్మాయి, అందుకని ఆ అమ్మాయి వివాహం లేకుండా ఇక్కడ కన్నం చేసేంత వరకు ఒక గంట ఉంది, ఆ అమ్మాయి కోసం అయినా నువ్వు ఇక్కడ ఉండొచ్చు అని చెప్తాడనమాట. అప్పుడు ఆయన అంటాడు, చాలా సాధనా మార్గాలు తెలియజేస్తామట. అంటే ఏ రకంగా తను అంటే వాళ్ళందరూ ఆశ్చర్యపోతాడు, తాంత్రికుడుగా ఉండి పిడుగుల వర్షం కురిపించి అన్ని వినాశానికి కారణమైన వాడివి, ఇంత సత్వగుణోపేతమైనటువంటి సాధకుడుగా నువ్వు ఎలా మారావు, ఎక్కడ ఏం నేర్చుకున్నావు, ఏంటి నీ సాధనా మార్గాలు అని చెప్పి పూజారి పూజారి భార్య రిక్వెస్ట్ చేసి ఆయన రాత్రికి అక్కడ ఉంచుకొని మరీ ఆయన దగ్గర నుంచి సాధనా విషయాలు తెలుసుకుంటారనమాట. అప్పుడు తెలుసుకున్నప్పుడు అన్నీ చెప్తాడు, తన గురువు యొక్క గొప్పతనాన్ని, తన గురువు తనకు చిట్ట చివరి గమ్యానికి కావాల్సినటువంటి ఉపదేశాన్ని ఎలా అందించాడనే దాని గురించి అన్నీ చెప్తాడు. చెప్పిన తర్వాత వీళ్ళు చేసే గురించి చెప్పినప్పుడు అప్పుడు అంటాడనమాట, గురు మీ అప్పుడు వీళ్ళు అంటారు, మీ గురువు గారు కూడా వివాహం చేసుకున్నారు కదా సాధనా మార్గంలో ఉండి, అలానే నువ్వు సంసారంలో నుంచే నిర్వాణ నిర్యాణం సాధిద్దు అయ్యా అంటే ఈయన అంటాడు, గురువు గారు మిగతా అవలంబించిన కఠిన చర్యలన్నింటినీ నేను వదిలేసి కేవలం ఆయన వివాహం చేసుకున్నాడని మాత్రం నేను కూడా చేసుకొని వెళ్ళేదానికి నాకు యోగ్యత లేదు. నేను ఈ విధంగానే సాధనని నేను ఆత్మతత్వము కోసమే జీవిస్తాను అనేటట్లుగా, ప్రాపంచికత కోసం లేనట్లుగా చెప్తాడనమాట ఆ పూజారికి వాళ్ళకి. చెప్పి సరే అని చెప్పి కొన్ని తత్వాలు పాడతాడనమాట. అంటే ఆ భక్తి పారావస్యంలో గురువుని గురించి చెప్తున్నటువంటి ఆ తన్మయత్వ స్థితిలో కొన్ని వేదాంత గీతాలని ఆయన పాడటం జరుగుతుంది, తత్వగీతాలు, తత్వాన్ని చెప్పేలాగా. అప్పుడు వీళ్ళు ఆహా అని చెప్పి అనుకొని ఇంకా సరే ఎట్లా ఉన్నావు కదా, మాకు ఏ రకమైన ఇబ్బంది ఉండదు, ఎలాగోలా ఇక్కడ ఒక వారం గడిపేసిపోమ్మంటారు వాళ్ళు. లేదు, నేను ఏకాంతంగా ఉండి బాగా తపస్సును ఆచరించాలి అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళకి అంటే అప్పుడు వెళ్తూ ఉంటే వాళ్ళు చెప్తారట, నాయనా నువ్వు ధ్యానంలో కూర్చున్నప్పుడు కొంచెం మమ్మల్ని కూడా గుర్తుంచుకోవయ్యా అని చెప్పి చెప్తారు. అలాగేనని చెప్పి ఆయన వెళ్ళిపోతారు. కానీ వీళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఈయన భుక్తికి కావాల్సింది ఉండాలి కదా, గుహల్లో కూర్చొని తపస్సు చేసుకునేటప్పుడు కా కొద్దిగా గొప్పలన్న ఆహారం కావాలిగా, ఆహారాన్ని మేము సేకరించి ఇస్తామని చెప్పి పాపం అంతా సేకరించి కొంచెం ఈయనకి ఇచ్చి పంపుతారు. అలా వెళ్ళిపోయి అవన్నీ తీసుకొని వెళ్ళిపోయి అక్కడ ఉన్న గుహల్లో కూర్చొని సాధన చేసుకోవడం మొదలు పెడతారు Milarepa గారు. గంటల గంటల Dhyanam, ఏదో కొద్దిపాటి ఆహారం తీసుకోవడం, ఇలా కొద్దో గొప్పలో తీసుకుంటున్నప్పటికీ ఆహారం కొన్ని నెలల తర్వాత ఆహారం అంతా అయిపోతుంది. కొంచెం కొంచెంగానే తీసుకుంటుండడం వల్ల కూడా శరీరం కొంచెం బాగా శుష్కించిపోతుంది, అంటే తగ్గిపోతుంది ఆ శారీరక దారుఢ్యం తగ్గిపోయిన తర్వాత సరే ఇక అది లేక అశక్తిగా ఉన్నటువంటి తాను సాధన చేయలేనటువంటి స్థితిలో ఇంకా బిచ్చమెత్తుకోనన్నా కొంచెం ఆహారాన్ని సంపాదించుకోకపోతే నేను సాధన చేయకుండానే చనిపోతాననేటువంటి తలంపుతో ఆయన భిక్షాటనకు బయలుదేరుతారు. భిక్ష పాత్ర తీసుకొని బయలుదేరిన తర్వాత చూడండి, అక్కడ గురువు గారికి ఏం చెప్పొచ్చాడు ఆయన, నా తల్లి ఇలా చనిపోయింది, చనిపోయిన తల్లిని నేను చూసి వచ్చి ఏదో చేస్తాననో నా చెల్లిని చూడాలనో కాకుండా నాకు ఆ రోజు హాని తలపెట్టిన పిన్ని బాబాయ్ ఎలా ఉన్నారో కూడా నేను చూడాలి అనేటువంటి ఆలోచనని చెప్పాడు కదా. ఇక్కడ అదే ఆ యొక్క చర్యని క్రియేట్ చేస్తూ వస్తుంది యూనివర్స్. ఈయన భిక్షాటనకు వస్తూ వస్తుంటే ఆయన దురదృష్టవశాత్తు ఒక ఇల్లు ఇంటి ముందరికి చేరతాడనమాట. చేరిన తర్వాత భిక్షం అడుగుతాడు. భిక్షం అడగగానే భిక్షం కంటే ఆ ఇంట్లో నుంచి ఆమె ఆయన్ని గుర్తుపట్టి ఒక గొంతుని, ఆయన యొక్క శారీర విధానాన్ని గుర్తుపట్టి ఒక ఆవిడ బయటకు వచ్చి అవి తిట్లు కాకుండా ఎంత ఘోరమైనటువంటి తిట్లు తిట్ట అంటే కుక్కలు ఉంటే ఆ కుక్కల్ని వదిలేసిందట ఈయన మీదకి. కుక్కల్ని వదిలేస్తే ఆ కుక్కల బాధని తప్పించుకోలేక చేతిలో ఉన్న కర్రతో వాటిని అదిలిస్తూ చేస్తూ పరిగెత్తుకుంటూ ఉంటే అంతటితో ఆప ఆ పరిగెత్తలేకపోతున్న ఆయన ఆప ఆమె వెళ్ళి ఒక ఆమె చేత్తో కర్ర పట్టుకొని ఆయన పట్టుకొని తపా తపా బాధపడేసిందట. ఎట్లాగోలాగా ఆమె నుంచి తప్పించుకొని ఆయన పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఒక గుంటలో పడి చావు ఏదో సావ పోయి కన్నులు అట్టబోయి చావు ఏదో సామెత ఉంది కదా మనకి, ఆ విధంగా ఒక గుంటలో పడిపోతాడంట. గుంటలో పడి తర్వాత మళ్ళీ కళ్ళదోసుకొని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఆమె నుంచి తప్పించుకొని అక్కడ ఆమె పక్కన ఒక పని ఆవిడ వింటూ ఉంటుందట. వీళ్ళిద్దరి మధ్యన జరిగేటువంటి చూస్తూ వింటూ ఉంటుందట. ఆ దృశ్యాన్ని చూస్తూ వాళ్ళు మాట్లాడే మాటల్ని ఆయన వెళ్తూ వెళ్తూ అంటాడు, ఆయన ఏదైతే చిన్ననాటి వయసుని తన తండ్రి చనిపోయినప్పటి నుంచి తాను ఎదుర్కొన్నటువంటి దుష్కమ ఫలితాలకి ఏంటి, అప్పుడంతా నువ్వు మా తండ్రి మాకు ఆ మా తండ్రి చనిపోయి చిన్న బిడ్డలుగా అనాథలుగా ఉన్న మమ్మల్ని మా సంపదంతా లాక్కొని మా ఈ దుస్థితికి కారణం నువ్వు కాదంటావా? కాక ఇప్పుడు ఈరోజు నాకు ఆ బిడ్డ ఆ పసి ముక్కు పచ్చలారాని పసిబిడ్డ తాంత్రిక విద్యలు నేర్చుకుంటూ, అంటే ఈవిడ ఆక్రోశం అనమాట. ఒరే వడగళ్ళ వానొచ్చి బంధువుల్నే చంపేశావు అట్లా ఇట్లా అని చెప్పని, నీవు మంచి తండ్రి కడుపున నువ్వు ఎట్లాంటి వాడు పుట్టావురా అట్లా ఇట్లా అని అంటుందన్నమాట. అందుకోసమని ఈయన తత్వాలు పాడుతాడు. పాడి నువ్వు కాదా ఈరోజు ఎక్కడి నుంచో నేను వస్తే వాకిటి ముందరకు వచ్చి మా సంపదలన్నీ లాక్కుని వాకిటి ముందరకు వస్తే ఆకలి తీర్చమని చెప్పి బిచ్చమేసుకో బిచ్చం వేయకపోగా నీ తిట్ల దండకంతో నన్ను ఇలా చేస్తున్నావు. కానీ నేను ఇది వరకటి తోపగాని అయి ఉండి ఉంటే వేరే విధంగా ఉండి ఉండేది. నా గురుదేవుల యొక్క నాకు నేర్పినటువంటి సాధనా సంస్కరణ వల్ల నేను నా కోపాన్ని నిగ్రహించుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఆయన ఆ బాధతో దుఃఖంతో ఏడుకున్న తను అంటే ఆ పసిబిడ్డ తన చెల్లి వీధులు వీధులకు వెళ్ళిపోవడం అంటే భిక్షాటన ఎవరు చూసే దిక్కు లేక ఎవరు దగ్గరే తీసేవాళ్ళు లేక భిక్షం ఎత్తుకుంటూ జీవి ఎంతటి దారుణమైన పరిస్థితి చెప్పండి. ఆ చనిపోయినానికి కర్ణం చేసేవాళ్ళు లేరు.
ఇది ఎంతకంటే దారుణమైన జీవితం ఉంటుందా ఒక సాధకుడి జీవితంలో? అట్లాంటి ఎదుర్కొంటూ అప్పుడు చెప్తాడు, తన గురువు నేర్పినటువంటి సంస్కరణ విద్య వల్ల నన్ను తన కోపాన్ని నిగ్రహించుకుంటూ వెళ్ళిపోతున్నా అని చెప్పి వెళ్ళిపోతూ ఉన్నటువంటి Milarepa గారికి ఎట్లా కొంచెం పని మనిషి ఏదో ఆ తత్వం వినన్నా కొద్దిగా లోపల ఏదో కొంచెం హృదయం చెలించినట్టుంది మా పిన్ని గారికి. అంటే ఆత్మ పరిశీలన కొంచెం జరిగి ఉందేమో, ఆ పని ఆవిడ చేత కొంచెం జున్ను పిండిని పంపిందట ఆయన భిక్షకేసేదానికి. సరే, అక్కడి నుంచి బయలుదేరాడు. బయలుదేరుతూ వీధి వీధి వరే ఇక్కడ కొంతమంది యువకులు ఆయన గుర్తించి, అంటే ఆయనతో పాటు వారుగా ఉండే వాళ్ళు గుర్తించి కొందరు తీక్షణమైన దృష్టి దృక్కులతో ఆయన చూస్తున్నారట. కొంతమంది ఏదో వచ్చాడు అంత భిక్షేస్తే పోతాడని అంత భిక్ష పడేస్తూ ఉన్నారట. అట్లా మళ్ళీ ఇక్కడి నుంచి చేసుకుంటూ పోతే ఆయనకి మరో ఇంకొక సంఘటన ఎదురైందట. ఇంకొక సంఘటన ఎదురైందంటే ఒక జడల బర్రితో వేసినటువంటి పాక, ఆ పాక దగ్గరికి వెళ్ళి భిక్షం అడగగానే ఆ ఇంట్లో నుంచి ఒక ఆయన కర్ర తీసుకు, ఎవరైనా పిన్ని వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఆయన అక్కడి నుంచి ఒరే మూర్ఖుడా నువ్వు వచ్చి ఒరే అందరినీ పోగేసి ఒరే పలానా మాంత్రికుడు వచ్చాడు రా, మన ఊరంతా పాడు చేసిపోయిన వాడు వచ్చాడు, వాడిని చంపేయండి కొట్టేయండి నరికేయండి అంట ఇట్లా ఆవేశంగా వస్తూ ఇది అన్నాడట. వస్తూ ఉంటే అందరూ కూడా కలిసి ఈయన మీద దాడి చేయబోతూ ఉంటే ఈయన అనుకో, ఒరే నాయన ఇక్కడి నుంచి నేను తప్పించుకోబోయే పరిస్థితి లేదు, నాకు ఇంత దారుణమైన పరిస్థితి వచ్చేసింది, ఎట్లా అని చెప్పి ఆ గురువుల్ని అందరినీ కూడా ప్రార్థించి నాకు సహాయం చేయండి, ఈ శత్రువుల బారి నుంచి నన్ను రక్షించండి అని చెప్పి వేడుకుంటాడనమాట. వాళ్ళు ఎందుకో ఈయన చూసి భయపడినట్లుగా ఆగిపోతారట. ఎక్కడోళ్ళు అక్కడ ఆగిపోవడము, ఆయన ఆవేశంతో ఉన్నటువంటి వాళ్ళ బాబాయిని అందరూ పట్టుకొని ఏదో వాడు పోనీలే అట్లా అయిపోయింది ఇట్లా అయిపోయింది అని చెప్పి ఆయనకి నచ్చ చెప్తూ ఉన్నారట. ఎలాగోలాగా వీళ్ళ నుంచి తప్పించుకొని వెళ్ళి మళ్ళీ గుహలోకి చేరి సాధన చేసుకుంటూ ఉన్నారు Milarepa గారు. ఇలా సాధన చేసుకుంటున్నటువంటి తరుణంలో జేసేగా ఉంది కదా, ఆ అమ్మాయికి వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా తెలిసి ఈయన్ని కలిసేదానికి వచ్చిందట. ఈ కలిసేదానికి వచ్చి ఆయన అంటాడు, ఎలా అసలు నువ్వు ఇంత దుర్భరమైనటువంటి జీవితాన్ని ఎలా గడుపుతున్నావు చేస్తున్నావు, అసలు నువ్వు ఈ సాధన ఎక్కడ నేర్చుకున్నావు, ఏంటి ఇంతగా దారిద్ర్యం అనుభవిస్తున్నావు, ఇటువంటి సాధన అవసరమా అంటే అప్పుడు చెప్తాను, నేను చేసేటువంటి సాధన సర్వసంగ పరిత్యాగం కోసం చేసేటువంటిది అని చెప్పి చెప్పి ఆమెకి చెప్తాడనమాట. నువ్వు ఇంకా పెళ్ళెందుకు చేసుకోలేదు, నువ్వు చక్కగా జే నా చెల్లి ఎక్కడైనా కనిపిస్తే నా వద్దకు తీసుకురావా అని చెప్పి, అంటే ఆమె కొద్దిగా రుచికరమైన ఆహార పదార్థాలని అయ్యి తీసుకొస్తుంది మిలారేపాకి. వాళ్ళ మాటల సందర్భంలో చెప్తారు, నువ్వు వివాహం ఎందుకు చేసుకోలేదు, నా మాట మీద నిలబడి నాకు నేను ఇంకా వివాహం చేసుకోను కాబట్టి నువ్వు ఎవరినైనా చేసుకో అని చెప్తుంది. అప్పుడు ఆమంటది, ఎవరైనా వచ్చినా నేను నీతో నిశ్చితార్థం అయిపోయింది కనుక నువ్వు వస్తే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలుగజేస్తావు అనే ఎవరు కూడా ముందుకు రాలేదు నన్ను చేసుకునేందుకు. అలా వచ్చిన వారిని కూడా నేను అంగీకరించలేదు. అందుకని నాకు కూడా దాని పట్ల అంత అంటే నా కుటుంబానికి దాన్ని ఉంది కదా, మా ఇల్లు అంతా బాగా చేసుకుని మా పొలం అవన్నీ ఉన్నాయి, నువ్వు చక్కగా మా చెల్లి అట్లా వెళ్ళిపోయింది కాబట్టి నువ్వు దాన్ని తీసుకుని వాడుకొని అనుభవిస్తూ ఉండని చెప్తాడనమాట. దానికి అప్పుడు ఈమె చెప్తుంది, అసలు నీవు చక్కగా ఏడే ఉండి చేసుకోవచ్చు కదా ఇవన్నీ అంటే, అప్పుడు చెప్తాడు వివాహం సంగతికి వస్తూ సర్వసంగ పరిత్యాగం, ఇట్లాంటి సాధనలు అవసరమా, చెందడం అవసరమా అని చెప్తే ఆ తల్లి ఇంక ఎలా ముందరికి వెళ్ళాలి అంటే వాళ్ళిద్దరి మధ్యన సంభాషణ జరిగింది కదా, ఇక్కడ ఈయనకి కొండ ఈ గుహలో నుంచి వెళ్ళిపోవాలి అనుకున్నటువంటి సందర్భంలో అక్కడే ఉండి కొద్ది రోజులు సాధన నువ్వు చేసుకోవాలి అనేటువంటి స్వప్న సందేశం వస్తుందన్నమాట. అందుకని అక్కడ ఆగిపోతాడు. తర్వాత మరలా అక్కడి నుంచి ఈ గ్రామస్తుల నుంచి ఎదుర్కొనేటువంటి సమస్యల వల్ల ఆడే ఉంటాడా, లేకపోతే మరో చోటకి ఆయన మారుతాడా, తన చెల్లిని కలుసుకుంటాడా, ఈ జేషే ఆయనతో మాట్లాడి వివాహ ఒప్పందాలు ఏమైనా చేసుకునేటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారా, ఇలాంటివన్నీ కూడా మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. రాబోయే వాటిల్లో చాలా అత్యుత్తమంగా ఆయన సాధన పటిమ ఎలాంటిది, సాధనలో ఎదుర్కొనేటువంటి అవరోధాలను ఎలా నిరోధించుకోవచ్చు అనేటువంటి చాలా గొప్ప తత్వాలు ఇక రాబోయే వీడియోస్లో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ జ్ఞానాన్ని విని తెలుసుకొని మీరు తెలుసుకున్న దాన్ని పది మందికి పంచుతూ చక్కగా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ విన్న జ్ఞానాన్ని మీకు ఎంతవరకు అవగతమైందనే దానికోసం కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలా నన్ను ముందుకు తీసుకెళ్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి ఆ సమస్త విశ్వ గురువులకు నీ హృదయపూర్వకంగా వినయ విధేయతలతో నమస్కారాంజలి తెలియజేసుకుంటూ జై సాయిరామ్, జై జై సాయిరామ్.